Welcome to Devi vantillu. ఈరోజు దొండకాయ ఫ్రైని ఎలా చేయాలో చూద్దాం. సింపుల్ అండ్ టేస్టీగా అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బాండి పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. దొండకాయలన్నీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కొంచెం ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసుకొని అది ఫ్రై అయిన తర్వాత ఈ దొండకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. చక్రాల్లా కోసుకొని వేసుకుంటే బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే మనం కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లోకే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. పసుపు కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇదంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం మనం. ఇవన్నీ కూడా దొండకాయ ముక్కలు బాగా మగ్గాలండి. అందుకని మూత పెట్టి మగ్గించుకుందాం సిమ్లో పెట్టుకొని. ఈ దొండకాయ ఫ్రై కోసం వెల్లుల్లి కారం రెడీ చేసుకుందాం మనం. దానికోసం అయితే ఒక 2 టీ స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. అలాగే ఒక వెల్లుల్లి మొత్తం వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర వేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఒకసారి దొండకాయ ముక్కల్ని కలుపుకుందాం మనం. చూస్తున్నారు కదా, బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడైతే మనం ఇది సాఫ్ట్గా అయిపోయినాయి కాబట్టి బాగా మగ్గింది. దీంట్లోకి మనం ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న వెల్లుల్లి కారం ఉంది కదండి, అది వేసుకుందాం. ఇది వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలో కలుపుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇదంతా ఇప్పుడు దీంట్లోకి వేసేసుకొని దొండకాయ ముక్కలకి బాగా పట్టేలాగా ఇదంతా బాగా కలిపేసుకోవాలండి. ఈ వెల్లుల్లి కారం అంతా కూడా దొండకాయలకి బాగా పట్టాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పప్పులోకి చాలా బాగుంటుంది ఇది. అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం మనం. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. చూస్తున్నారు కదా, సింపుల్గా దొండకాయ కారం ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Please subscribe.